శాలువతో సన్మాన కార్యక్రమం. గుడి కమిటీ సభ్యులందరూ ఇందులో పాల్గొన్నారు. ధన్యవాదములు. ఫోటో ఫోటో కృష్ణన్న.
ఏ వెనక్కి సైడ్కి
పేరవలగమ్ముండ పెద్దల సభ చాలా చక్కగా జరిగింది ప్రోగ్రాం. ఉదయం నుంచి కూడా శ్రమకొచ్చి కార్యభారం, అన్నం కూడా తినలే పెద్ద మనుషులు పొద్దున్న నుంచి, రాత్రన్న భోంచేరి ఏడున్నర ప్రాంతాన. సంతోషం, వెరీ గుడ్. గాడి రెడీ చేసుకో. బజార్ రావుడు
ఫోటో తీయాలా? పైనకి ఎక్కుతావుగా, పైకి ఏమెక్కవా?
ఆరు మంది ఉండాలి చూడు, మూడు కొరడాలు, ఆరు మంది తోలెతోలు, ఇంకా మిగతా వాళ్ళు పక్కగోరి, ఆరు మంది లెక్కడాకలు.
ఒక సెకండ్ అన్నా నాకు ఇక్కడ మళ్ళా
చివరి గాడి కూడా రెడీగా రావడం మేలు కోట దగ్గరికి. బజార్ రావుడు అదంటే సేంట్ ఎత్తు నిన్ను చూస్తాడు ఒకసారి బజార్ రావుడు ఎట్టున్నాడు బజార్ రావుడు ఉంటాడు, జనాలు రావాలి ఉంటాడు. రెడీ వన్ టూ పోతాడే పోతాడే ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ మోడల్ ఫస్ట్ పడే కాకలకు దిక్కు కూడా పోతున్నాయి బజార్ రావుడు. ఆపకుండా ఇటు సాచేది తేలిపోవు దాని సాధ్యం.
పోకుండా ఇక్కడ వస్తాడు. ఎన్ని గంటలకు వస్తానా?
నేను పొద్దుగాల వస్తే
మొదటి రౌండ్ మూడు వందల ఫీట్ల దూరాన్ని బజారు రాముడు గారి కొడలో ముప్పై మూడు సెకండ్లలోనే పూర్తి చేశాడు. మొదటి రౌండ్ పెట్రోల్ కల బండిది వెయ్యి నుంచి రావుడు. రెండు
కూర్చో.
రెండు మూడు దినాలు సర్వీస్ చేసి ఎద్దులను భలే ఉండే.
పోతలండి ఆడ వేగానికి ఆపుతున్నారు, ఎందుకు వచ్చి ముసలండి. రెండవ వారికి గమనం ఉన్నది.
బాగా అవుతున్నాయి కానీ ఫస్ట్ ఫస్ట్ ఉరికేయకూడదు కొంచెం.
లేదు, ఫస్ట్ ఫస్ట్ కొంచెం మెల్లగా ఉరికి.
రెండవ రౌండ్ ఆరు వందల ఫీట్ల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాడు.
ఫస్ట్ ఉరికిస్తే బస్సు పడుతుంది.
బజారు రాముడు గారు, చెల్లిమిల్ల గ్రామము, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. పెబ్బేరు మండలం చెల్లిమిల్ల ఎద్దులు. యాదవ కింది మీదకి వచ్చారే. లాస్ట్ గాడి రావాలి, లాస్ట్ గాడి.
అట్లే కానీ తోలుతుంది మంచిది కదా. అట్లే తోల లాస్ట్ వరకు అట్టే తోలితే ప్లేస్ ఉంటుంది.
అదేవిధంగా పెద్దలు గుడి కమిటీ వాళ్ళు కూడా బహుమతి ప్రదానానికి ఏర్పాటు చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ లో.
ఇది బాగుంటుంది.
ఒకటే
ఒకటి తారీఖు రండి. కాలువ ఇలా పదమూడు బహుమతులు ఏమో ఉంటాయి మళ్ళీ. అడిగి నేను చెప్తాలే కానీ.
ఆ నీళ్ళు పోయిన కానీ పోతుంది, నీళ్ళనే వస్తా పోయి. నీళ్ళనే వస్తా పోయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ రెండు మూడుకు వెనకబడి నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు బజారి రాముడు, చెల్లిమిల్ల గ్రామం, పెబ్బేరు మండలము, వనపర్తి జిల్లా. బజారి రాముడు వీరేష్. ఆ తదుపరి కాంపిటీషన్ జత డ్రాలు. తదుపరి పదవ పదహైదవ జత దేవస్థానం చీటి కబడ్డీ. అందుకు గాను కాడి లేని ఆ తదుపరి డ్రాలో పదహారవ నెంబర్ అయినటువంటి రోహిణి మేడం, అల్లగదూరు గ్రామము, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. డ్రాలో పదహారవ జత డ్రాపు అయినది కావున ఆ తదుపరి చిట్ట చిట్ట చివరి జత కంచుపాడు సిద్ధంగా రావాలి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ, రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాలకు వెనకబడి కొనసాగుతున్నారు.
కాదు.
గాజుల
ఇది మన వావిలాల అట్లా.
గాజుల సుమాన్ భాష పిల్లోడు తప్పిపోయినాడు. ఇక్కడ గుడి దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఆ తదుపరి డ్రాలు పదహారవ నెంబర్ వారు డ్రాపు అయినందువలన ఆ తదుపరి చిట్ట చివరి జత అయినటువంటి గౌరవనీయులు అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
డ్రాప్ అయినారా? ఆ తదుపరి ఈ జత డ్రాప్ ఇంకా వారికి సమయం ఉండగానే స్వచ్ఛందంగా వైదొలగడం జరిగింది. ఆ తదుపరి
చిట్ట చివరి జత అయినటువంటి డ్రాలు పదిహేడవ నెంబర్ అయినటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు వడ్డెమాన్ అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యుల జత మీ యొక్క జతను కోర్టులోకి ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేటు చేరాలు పదహారవ కాడి డ్రాప్ అయినందువలన మీ జతను కోర్టులోకి ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.